Welcome to Neti Dharani News. Kakinada జిల్లా గొల్లప్రోలు మండలం చిన్న జగ్గంపేట నది ఒడ్డున అక్రమ నాటుసారా విక్రయాలు జోరుగా అందుకున్నాయి. ఇక నిరోధించాల్సిన అధికారులు నెల నెల మామూళ్ల మత్తులో జోగుతున్నారన్న విమర్శలు వినిపిస్తున్నాయి. వివరాల్లోకి వెళితే చిన్నజగ్గంపేట గ్రామానికి చెందిన అశోక చక్రవర్తి అనే వ్యక్తి జనసేన పార్టీ కార్యకర్తగా చలామణి అవుతూ చిన్నజగ్గంపేట నది ఒడ్డున బెల్ట్ షాపు పేరుతో యథేచ్ఛగా నాటుసారా మద్యం వ్యాపారం మూడు పువ్వులు ఆరు కాయలుగా సాగిస్తుంటే నాటుసారా అమ్మకాలను నిరోధించవలసిన ఆ పక్కనే ఉన్న సచివాలయ అధికారులు, గ్రామ రెవెన్యూ అధికారి నారాయణరావుకి, పిఠాపురం ఎక్సైజ్ అధికారులకు కనిపించడం లేదని చిన్న జగ్గంపేట ప్రజలు ప్రశ్నలు వేస్తున్నారు. ఇక నాటుసారా అశోక్ చక్రవర్తి కారణంగా చిన్న జగ్గంపేట యువకులు, వృద్ధులు, విద్యార్థులు నాటుసారాకు అలవాటు పడి జీవితాలను పాడు చేసుకుంటున్నారని పలువురు ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికైనా సంబంధిత శాఖల అధికారులు సమిష్టిగా నాటుసారా వ్యాపారాలను నిరోధించే దిశగా చర్యలు చేపట్టాలని, లేని పక్షంలో పిఠాపురం శాసనసభ్యుడు, రాష్ట్ర డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ దృష్టికి తీసుకువెళ్లడం జరుగుతుందని చిన్నజగ్గంపేట ప్రజలు అధికారులను ప్రభుత్వానికి హెచ్చరిస్తున్నారు.